మున్సిపాలిటీలలో ఒకటిగా, తీర ప్రాంతం వాణిజ్యం కేంద్రంగా పేరుగాంచింది. ఆ కాలంలో నిర్మించిన అనేక సందర్భమైన పురాతన కట్టడాలు పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అయితే ప్రస్తుతం ఆ చారిత్రక నిర్మాణాలు నిర్లక్ష్యానికి గుచ్చపొదలు, ముళ్ల చెట్లు పెరిగి శిథిల వ్యవస్థకు చేరుతున్నాయని స్థానిక ప్రకృతి ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కట్టడాలను పునరుద్ధరించి నూతన వైభవం తీసుకురావాలని, భీమిలిని మళ్లీ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
లోపల పెడితే బిల్డింగ్ కనపడదు సార్.
ఉరవకొండ నియోజకవర్గంలోని కూడే